వైసీపీ హయాంలో రాష్ట్రాన్ని ధ్వంసం చేశారని CM Chandrababu అన్నారు. తాము అధికారంలోకి వచ్చే నాటికి అన్ని రంగాలు సంక్షోభంలో ఉన్నాయని అన్నారు. నాడు భవిష్యత్ ఆదాయాలపై కూడా అప్పులు చేసి రీతి రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేశారు. అన్ని వ్యవస్థలను సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తామని, అప్పుడు పారిశ్రామికవేత్తలు పారిపోయే పరిస్థితి ఉండేదని, ఇప్పుడిప్పుడే పెట్టుబడులు సాధిస్తున్నామని చంద్రబాబు అన్నారు.
అవన్నీ ఉన్నాయి ఎడ్యుకేషన్ వ్యవస్థలో. పల్లె పండుగలు అయితే విలేజెస్ అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తున్నాం. ఇంకొక పక్కన 5 ఏళ్ళు ఒక్క రోడ్డు కానీ ఒక చెరువు కానీ ఏది కట్టలేదు, నిర్వీర్యం అయిపోయింది వ్యవస్థ. అవన్నీ రివైవ్ చేసి స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయాలంటే మళ్ళీ మనకు, నేను ఒక మాటలో చెప్పాలంటే 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్త వారసత్వంగా ఇచ్చిండారు. దాన్ని మైనింగ్ చేయడానికే పెద్ద సమస్యగా తయారైంది. జనవరి 1కి డేట్ పెట్టాను. ఎక్కడ కూడా చెత్త లేకుండా చేసే బాధ్యత. అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్ కలెక్షన్ 100% చేయడం, అక్కడి నుంచి స్లోగా.